Hi friends, welcome to my channel. పారిజాతం మాటలు విని జోష్ణ తన ఇంటి వారసురాలు కాదని నిజం తెలుసుకుని కుప్పకూలిపోయిన శివనారాయణ. అసలు జోష్ణ తన ఇంటి వారసురాలే కాదని శివనారాయణ ఎలా తెలుసుకుని ఉంటాడు? అసలు పారిజాతం ఏం మాట్లాడి ఉంటుంది? అసలు ఇదంతా ఎలా జరిగి ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జోష్ణ అయితే ఎలాగైనా సరే దీపని జైల్లో నుంచి బయటికి రాకుండా చేయాలని చెప్పి లాయర్తో మాట్లాడదామని చెప్పి లాయర్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక శివనారాయణని రమ్మని కూడా అంటుంది. శివనారాయణ అయితే నేను దశరథని వదిలిపెట్టి ఎక్కడికి రాను, నా కొడుకు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, తన దగ్గర నేను ఉంటాను, ఎక్కడికి వచ్చే పరిస్థితుల్లో లేను అని జోష్నకైతే చెప్తూ ఉంటాడు. సరే తాత, నువ్వు పడే బాధేంటో నాకు బాగా అర్థమవుతుంది. నీ కొడుక్కి నేను కూతురుని, అంటే నీ మనవరాలని. ఎప్పుడు నాన్న త్వరగా కోలుకోవాలని నాకు కూడా ఉంది. అదేవిధంగా ఆ దీప శాశ్వతంగా జైల్లోనే ఉండిపోయి ఇక ఎప్పటికీ జైలు నుండి బయటకు రాకుండా ఉరిశిక్ష పడేలాగా చెయ్యాలన్నదే నా కోరిక. ఒకవేళ ఉరిశిక్ష కుదరలేదు అని తెలిసిన జీవితాంతం జైల్లో ఉండే ఏర్పాటే నేను చెయ్యాలని అనుకుంటున్నాను. ఈ రోజుతో ఆ దీప పీడ మనకి వదిలిపోతుంది. నేను వెళ్ళి లాయర్ని కలిసి వస్తాను అని చెప్పి లాయర్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక పారిజాతం అసలు జోష్ణ ఎలాంటి ప్లాన్ చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర దగ్గరికి వచ్చేసి, ఆ దీప మనల్ని బ్రతకనిచ్చేలా లేదు, పోనీలే, ఏదో విధంగా దాని పీడ వదిలిపోతుంది, ఇక ఈసారి ఎప్పటికీ కూడా మన కంటపడదు అని సుమిత్ర దగ్గర అంటూ ఉండి ఇక లేనిపోని నటనంతా చూపించేస్తూ ఉంటుంది. అయ్యయ్యో, ఆ దశరథకి తగలాల్సిన బుల్లెట్ నాకు తగిలినా బాగుండేది, కనీసం నేను చచ్చిపోయినా బాగుండేది. అయ్యయ్యో, బాబు ఎంతలా అల్లాడిపోయి ఉంటాడో, ఆ నొప్పికి గిలగిల్లాడిపోయి ఉంటాడు. చివరికి ఆ దీప అనుకున్నంత పనే చేసింది. జోష్నను చంపాలనుకుని చివరికి దశరథ గారిని చంపడానికి ప్రయత్నించింది. దానికి ఎంత కోపం జోష్న అంటే, ప్రతి అడుగు అడుగున ఏదో విధంగా జోష్నని ఏదో ఒకటి చేయాలని ప్రయత్నించింది. కానీ అవేమీ ఫలించలేదని చెప్పి చివరికి మన ఇంటికి వచ్చి మన గన్నుతోనే జోష్నాని చంపేయాలనుకుంది అని అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే అవును, నా కూతురు మీద నా కుటుంబం మీద ఎందుకు అంత పగబట్టింది? ఎవరి జీవితాలు వాళ్ళే బ్రతుకుతున్నాం కదా, తనకి ఎందుకు జోష్ణ అన్నా ఈ కుటుంబం అన్నా అంత ద్వేషం అని బాధపడిపోతూ ఉంటుంది. ఇక లాయర్తో మాట్లాడి జోష్ణ అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం తన చెయ్యి పట్టుకుని ఇంకొక గదిలోకైతే తీసుకువెళ్తుంది. ఏంటి జోష్ణ, ఏంటి నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావు? నాకు కాస్త చెప్పవే బాబు, తల పగిలిపోతుంది, అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఆతృతతో నేను తట్టుకోలేకపోతున్నాను అని పారిజాతం అంటూ ఉంటుంది. నువ్వు అంత ఎక్సైట్మెంట్ అవ్వకు గ్రాని, నేను ఎలాంటి ప్లాన్ వేస్తాను అంటే ఆ ప్లాను ఎవ్వరికీ తెలియకూడదు. అసలు ఏం జరుగుతుందో అన్న ట్విస్ట్లోనే చాలా బాగుంటుంది. నువ్వు తెలుసుకుని మాత్రం ఏం చేస్తావు? అది కాదే, చెప్పొచ్చు కదా. ఏం చెప్పను గ్రాని, ఒకవేళ ప్లాన్ కానీ నీకు తెలిసిందనుకో, నువ్వు ఎవరికైనా చెప్పావనుకో, నా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోతుంది. అదేంటి అలా మాట్లాడుతున్నావు? ఎంతైనా నేను నీ గ్రానీని కదా, నువ్వు నా మనవరాలు కదా. ఏదైనా సరే నువ్వు గ్రానీవైనా ఎవ్వరివైనా నేను జోష్నాని. ఆ ప్లాన్ పక్కా అమలు పరిచేదాకా కూడా ఎవ్వరికీ చెప్పను అని అంటూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే, అదేంటి జోష్ణ, నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదన్న విషయం నాకు బాగా తెలుసు కదా, నేను ఎవరికైనా చెప్పానా? అంత నిజాన్ని నా కడుపులోనే దాచుకున్నాను. అసలు ఈ ఇంటి వారసురాలు దీప అన్న విషయం కూడా నాకు తెలుసు. అడుగడుగున దీప ఈ ఇంటితో సంబంధం ఉంది కాబట్టి ఏదో విధంగా వీళ్ళని రక్షిస్తూ వస్తుంది. నిజం చెప్పు, దశరథ గారిని కాల్చింది నువ్వే కదా, నీ ప్లాన్లో భాగమే కదా, నీ వల్లే ఇదంతా జరుగుంటుంది. నాకు తెలిసి దశరథ గారికి బుల్లెట్టు దిగింది అంటే అది దీప చేతిలోంచి గన్నులో ఉన్న బుల్లెట్ కాదు, నువ్వు ఏదో ప్లాన్ చేసావు కదా అని అంటూ ఉంటుంది. ఇక జోష్ణ అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అదేంటి గ్రాని, మా నాన్నని నేను చంపుకోవడం ఏంటి? అది నాకు తెలుసులేవే, నీ ప్లాన్లన్నీ ఆ దీపని ఇరికించడానికి నువ్వు ఎవరినైనా చంపుతావు. నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదని తెలిస్తే ఇక నీ ప్లాన్లన్నీ మాట తర్వాత, ముందు నువ్వు ఇంటి బయట ఉంటావు, అది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనుకోకుండా శివనారాయణ వాటర్ తాగుదామని వస్తూ ఉంటాడు. ఇక ఎవరియో మాటలు వినబడుతున్నాయని చెప్పి తలుపు దగ్గర నుంచుని ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా విని ఒక్కసారిగా శివనారాయణ అయితే కుప్పకూలిపోతాడు.
దీపని ఎంతో తప్పుగా అపార్థం చేసుకున్నాము, తనే నా ఇంటి వారసురాలా అని కుమిలిపోతూ ఉంటాడు. అప్పుడే తలుపు పక్కన నుంచున్న శివనారాయణ చూసి ఒక్కసారిగా పారిజాతం జోష్ణ అయితే షాక్ అయిపోతారు. ఇక పారిజాతం చంప పగలగొడతాడు. శివనారాయణ, నువ్వు ఇంత నీచురాలివా? ఇన్నాళ్ళు కూడా నా పక్కనే ఉంచుకున్నాను, ఒక రెండు పాములకి పాలు పోసి పెంచుతున్నానని ఇప్పటికీ కూడా నేను అర్థం చేసుకోలేదు. పోనీలే, దేవుడు ఎలాగైనా సరే నా కళ్ళు తెరిపించాడు. ఏది నిజమో ఏది అబద్ధమో కనీసం ఇన్నాళ్ళకైనా తెలిసి వచ్చింది. వెంటనే జోష్నైతే అది కాదు తాత, నేను చెప్పేది విను అంటే, తాత ఎవరే నీకు తాత? నువ్వు నా మనవరాలు కాదు, దీపే నా మనవరాలు. నువ్వు ఎన్ని కుట్రలు చేశావు అవన్నీ కూడా దీప మీదకి నెట్టేశావు. ఇప్పుడు వెళ్ళి నా మనవరాల్ని నేను తెచ్చుకుని నా ఇంటి వారసురాలుగా ప్రకటిస్తాను, మీరు వెళ్ళిపోండి అని చెప్పి జోష్నని పారిజాతాన్ని అక్కడ నుండి బయటకైతే గెంటేస్తాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.